ప్రచారం చేస్తుందంటే సాక్షి ఛానల్, సాక్షి మీడియా, జగన్మోహన్ రెడ్డి కోర్టు తీర్పులను కూడా వక్రీకరించి కోర్టు బెంచ్ మీద సీనియర్ జడ్జి గారు మాట్లాడిన మాటలను కూడా వక్రీకరించి మాట్లాడే విధంగా ఇవాళ వైసీపీ ప్రభుత్వం సాక్షి మీడియాలో వార్తలు ప్రచురించటం, అలాగే సాక్షి పేపర్లో ముద్రించటం దుర్మార్గమైనటువంటి చర్య ఇది. ఇవాళ ఏజీపీగా పొన్నవోలు సుధాకర్ రెడ్డిని ఏదైతే ఇతను ఏజీపీగా కన్నా వైసీపీ అధికార ప్రతినిధిగా మాట్లాడుతూ ఉన్నాడు. దీన్ని వైసీపీ పార్టీ నాయకుడిగా మాట్లాడుతున్న ఏజీపీని, ఆ ఏఏజీని ఇవాళ విలువలు ఆ పోస్టుకున్నటువంటి అడిషనల్ అడ్వకేట్ జనరల్ ఆ పోస్టుకున్నటువంటి విలువని దిగజారుస్తూ ఉంది వైసీపీ ప్రభుత్వం. చాలామంది మేధావులు చేశారు, చాలామంది సీనియర్ అడ్వకేట్సు వాళ్ళు నిర్వహించినటువంటి పదవులకి ఇవాళ వైసీపీ కులపిచ్చితో మాట్లాడుతున్నారు, పార్టీ పిచ్చితో మాట్లాడుతూ ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి పిచ్చితో మాట్లాడుతున్నారు. మేము అడుగుతా ఉన్నాం, స్కిల్ డెవలప్మెంట్ కోర్టులో, స్కిల్ డెవలప్మెంట్ కేసులో హైకోర్టు ఏం చెప్పింది, సుప్రీంకోర్టు ఏం చెప్పింది, మీరు ఎప్పుడు ఈ కేసు రిజిస్టర్ చేశారు? సిఐడి కానీ, ఏఐజీ కానీ, జగన్మోహన్ రెడ్డి కానీ, లేకపోతే ఈ జగన్మోహన్ రెడ్డి తరపున మాట్లాడే పెంపుడు కుక్కలు కానీ ఏం మాట్లాడుతున్నారు? ఏ రోజైనా ఇగో మీ పత్రికలో సాక్షి, జగన్మోహన్ రెడ్డి సొంత పత్రిక అయినటువంటి సాక్షిలో 3,300 కోట్లు స్కిల్ డెవలప్మెంట్ కేసు అనేసారు, లూటీ అనేసారు, చంద్రబాబు అనేసారు.